సో ఆప్తా కాన్ఫరెన్స్లో ఉన్న గ్లోబల్ బిజినెస్ సమ్మిట్ ఇక్కడ హైదరాబాద్ హైటెక్స్లో జరుగుతూ ఉంది. మనతో పాటు బీపీ పడాల గారు ఉన్నారు, రూట్స్ కెలోజియం ఇన్స్టిట్యూషన్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి. Sir, good afternoon.
Good afternoon అండి.
ఎలా ఉన్నారండి?
All good, all good.
ఇప్పుడు ఆప్తా క్యాటలిస్ట్ ఈవెంట్ జరుగుతుంది కదా, ఈ ఈవెంట్కి మీరు వచ్చారు. ఏదైనా ప్యానల్ డిస్కషన్స్లో పార్టిసిపేట్ చేశారా?
అవునండి, ఇప్పుడే నేను ఒక ఎడ్యుకేషన్ మీద ప్యానల్ డిస్కషన్స్లో పార్టిసిపేట్ చేశాను. దాంట్లో మన నారాయణ గారు అమ్మాయి సింధుజ గారు వచ్చారు. తర్వాత బెంగళూరు నుంచి కూడా వేరే ప్యానలిస్ట్ వచ్చారు. సో ఒక గంట సేపు జరిగింది. రకరకాల ఇష్యూస్ మీద, టాపిక్స్ మీద మాట్లాడాము.
సో మేము ఎడ్యుకేషన్ వరకు కన్ఫైన్ అయితే సార్, ఈ ఈవెంట్లో మీరు ప్యానల్ డిస్కషన్లో కూడా ఉన్నారు కాబట్టి ఎవరన్నా న్యూగా ఒక ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేయాలి అనుకుంటే అలాంటి ఫ్రెషర్స్కి ఒక ఆపర్చునిటీ దొరికినట్టే అంటారు ఈ వేదిక నుంచి?
డెఫినెట్లీ అండి. నేను ఓపెన్ కూడా చెప్పాము, అందరూ అని చెప్పాము. ఎవరైనా సరే స్కూల్ ఎడ్యుకేషన్లో కానీ, లేదా కాలేజ్ ఎడ్యుకేషన్లో కానీ, స్కిల్ డెవలప్మెంట్లో కానీ ఎవరైనా ఎంటర్ కాదలుచుకుంటే డెఫినెట్గా we are going to help them out.
APTA వాళ్ళని ఈ ప్రోగ్రామ్ ఎవ్రీ ఇయర్ చేయమని చెప్పి మీరు ఎక్కువ రికమెండ్ చేస్తారా సార్?
డెఫినెట్లీ అండి. Every year I strongly recommend to conduct this every year. Of course కొద్దిగా కష్టమే ఈ స్కేల్లో ప్రతి సంవత్సరం చేయాలంటే. Maybe at least once in twice, 2 years is a very feasible idea.
So education sector గురించి మళ్ళీ మాట్లాడుకుంటే, సో ఇక్కడ నెట్వర్కింగ్, ఈ కనెక్షన్స్, సో వేరే వైడర్ స్కోప్ ఉంది సార్. ఈరోజు టెక్నికల్ అడ్వాన్స్మెంట్స్ కూడా ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా డిస్కషన్ చేసి మీరు మీ థాట్స్ని, ఎందుకంటే మీరు ఆ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి, ఫెలో మెంబర్స్కి చెప్పారా సార్?
అవును, డెఫినెట్లీ అండి. రకరకాల స్టేక్ హోల్డర్స్ ఉంటాయి ఎడ్యుకేషన్లో కానీ. ఇప్పుడు టెక్నాలజీ ప్రొవైడర్స్ ఉంటారు, తర్వాత లైక్ సిఆర్ఎం అని, ఈఆర్పి అని, స్కూల్ మేనేజ్మెంట్, ఇట్లా రకరకాలు ఉంటారు. అట్లాగే మాకు రిక్రూట్మెంట్ కావాలి, కొంత వేరే కావాలి, we need placement trainers, placement providers, ఇట్లా రకరకాల స్టేక్ హోల్డర్స్ కలుస్తారు. ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఒక సినర్జీ లాంటిది డెఫినెట్లీ ఏర్పడింది దీనివల్ల.
Okay, thank you sir, nice interact.